హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే ఉసిరికాయ పచ్చడి పడుతున్నాను అనమాట. మళ్ళీ పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది కదా, అందుకని చెప్పేసి ఉసిరికాయ, క్యాలీఫ్లవరు, చికెను, అల్లం అవన్నీ ప్రిపేర్ చేశాను. ఏవేవి ఎలా ఎలా ప్రిపేర్ చేశానో కూడా నేను ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఫస్ట్ అయితే ఉసిరికాయలు తీసుకొచ్చి ముందు రోజే క్లీన్ చేసి కడిగి తుడిచి పెట్టాను అనమాట. అంటే మనం పచ్చళ్ళు చాలామంది మీరు ఎట్లా నిల్వ చేస్తారు, మీకు పాడవవా, ఫ్రిడ్జ్లో పెడతారా అని అడుగుతున్నారు. లేదండి, మనం ఏ పచ్చడి కూడా మనం అసలు ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదు. మనం తడి తగలకుండా చూసుకోవాలన్నమాట. మనం ఎంత బాగా చేస్తామో మనం పచ్చళ్ళని పెట్టే విధానం కూడా, అంటే మనం స్టాక్ ఉంచుకునే విధానం కూడా అంతే చాలా నీట్గా ఉండాలి. ఎక్కడ తడి తగలకుండా అట్లా మనం ఉంచుకోవాలన్నమాట. నీటి చెమ్మ కూడా ఉండకూడదు. పచ్చడి పెట్టే డబ్బా కూడా ఎండలో ఎండపెట్టి పచ్చడి పెట్టుకోవాలన్నమాట. అలా చేస్తే పచ్చళ్ళు మనకు సంవత్సరం అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టకుండా నిలువ ఉంటాయండి. ఫస్ట్ అయితే నేను ఉసిరికాయ పచ్చడి ప్రిపేర్ చేశాను. ఉసిరికాయలు వేయించి పక్కన పెట్టుకున్నాక ఇట్లా చింతపండు నేను ముందే చాలాసేపు ఉడకపెట్టాను అనమాట పులుసు. ఆ పులుసు ఉడకపెట్టినాక ఆ చింతపండుని గ్రైండ్ చేసి గ్రైండ్ చేసిన చింతపండులో కొంచెం ఆవపిండి, మెంతిపిండి, కారం వేసి చాలా మెత్తగా బాగా రుబ్బాలన్నమాట. అలా రుబ్బినాక నేను వేయించిన ఉసిరికాయల్లో కలిపాను అనమాట. కలిపి తాలింపు ముందే వేసి పెట్టాను కదా, చక్కగా ఇంగువ, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ అవన్నీ వేసి పోపు పెట్టాను అనమాట. ఆ పోపుని కలిపాను. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు కలుపుతుంటే టేస్టే, అసలు టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. మీకు కూడా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కలిపేటప్పుడు అయితే గట్టిగా ఉంటుంది కదా, ఎంత కష్టంగా అనిపించిందో, కానీ ఉసిరికాయ పచ్చడి అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. Veg or non veg pickles అయినా స్నాక్స్ అయినా ఏమైనా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.